ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మూడు పెళ్లిళ్ళు, మూడు ప్రేమ వివాహాలే. కానీ ఒక్కరితో కూడా కాపురం కలకాలం సాగలేదు. ముగ్గురితోనూ కలహాలే, పోలీస్ స్టేషన్లో కేసులే. ఒకవైపు పెళ్లిలొల్లి, మరోవైపు పోలీసుల కేసులు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై ప్రాణాలు తీసుకున్నాడు ఓ యువకుడు. అమ్మ నాన్న క్షమించండి అంటూ బలవన్మరణానికి పాల్పడ్డాడు. అసలు అతడి జీవితంలో ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎర్రదొడ్డికి చెందిన ఉదయ్ కుమార్ తన జీవితంలో వచ్చిన ముగ్గురు మహిళలతో ఏర్పడిన విభేదాలు అతడి ప్రాణం పోయేలా చేశాయి. కన్నవారికి కడుపు కోత మిగిల్చాయి. తెలంగాణలోని సిద్దిపేటలో ఉదయ్ ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసేవాడు. మూడేళ్ల కిందట ఓ బాలికను ప్రేమ పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. కానీ అమ్మాయి మైనర్ కావడంతో పోలీస్ కేసు నమోదైంది. విచారణలో భాగంగా సిద్దిపేట సీఐ శ్రీనివాస్ కదిరి వెళ్లి ఉదయ్ నుంచి అమ్మాయిని తీసుకుని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ కేసు విచారణ నేపథ్యంలో కదిరి వచ్చిన సిద్దిపేట సీఐ శ్రీనివాస్ను ఎదిరించడంతో కదిరి సీఐ అతడిపై చేయి చేసుకున్నాడని, దీంతో ఉదయ్ను విచారణ నిమిత్తం సిద్దిపేటకు తీసుకొచ్చిన సీఐ శ్రీనివాస్ ఉదయ్ని చితకబాది కేసు నమోదు చేసి కంది సబ్ జైలుకు తరలించారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయితే రెండున్నర నెలల తర్వాత బెయిల్పై బయటకొచ్చిన ఉదయ్ ఇద్దరు సీఐలు కొట్టడంతో తన వినికిడి శక్తి కోల్పోయారని సాక్ష్యాధారాలతో సహా అనంతపురం కోర్టులో ప్రైవేట్ పిటిషన్ వేశాడు. దీంతో ఇద్దరు సీఐలపై కేసు నమోదైంది. తర్వాత ఆ సీఐలను బదిలీ చేశారు. కేసులు వివాదాలు వద్దంటూ హైదరాబాద్ వెళ్లిపోయిన ఉదయ్ అక్కడ కూడా ప్రేమలో పడ్డాడు. రాయలసీమకు చెందిన మరో యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో జీవితాంతం సంతోషంగా ఉండాలని భావించాడు. కానీ ఏడాదికి ఆ పెళ్లి పెటాకులైంది. అంతేకాదు అక్కడ కూడా కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ యువతి తల్లిదండ్రులు ఉదయ్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఈసారి భద్రాచలం వెళ్లాడు ఉదయ్. మళ్లీ అక్కడ సేమ్ సీన్ రిపీట్. ఈసారి ఆంధ్ర ప్రాంతం అమ్మాయిని పెళ్లి చేసుకుని తిరిగి సొంతూరు తీసుకొచ్చాడు. ఈసారి కూడా ఏమైందో ఏమో, మూడో అమ్మాయి కూడా చెప్పా పెట్టకుండా ఉదయ్ని వదిలేసి వెళ్లిపోయింది. మూడో అమ్మాయి బంధువులు కదిరిలో కేసు పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న సీఐ మధు కదిరి స్టేషన్లో లేకున్నా ఉదయ్పై రివెంజ్ తీర్చుకునేందుకు పోలీసులచే టార్చర్ పెట్టించినట్టుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అబ్బాయిని మన కదిరి అప్పటి రూరల్ సీఐగా ఉన్నటువంటి తమ్మిశెట్టి మధు గారు వాడు లవ్ చేసి తీసుకొని వచ్చినటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఇక్కడే ఉండ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు అక్కడ తమ్మిశె తెలంగాణ పోలీసుల యొక్క వాళ్ళ టార్చర్ ఎక్కువై వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మన అప్పుడు మనకు రూరల్గా ఉన్న సిఐ తమ్మిశెట్టి మధు గారు మా ఇంటి మీదకి జరబడి వాడిని కొట్టి తీసుకెళ్లి మధ్యాహ్నం వరకు వీని చిత్రహింసలు పెట్టినారు కదిరి రూరల్ స్టేషన్. పన్నెండో తారీఖు రిమాండ్కి పెట్టి అక్కడ సబ్ జైలుకి పంపించినారు సార్, కంది సబ్ జైలు.
సంగారెడ్డిలో కంది సబ్ జైలుకి పంపించినారు. బెయిల్ తీసుకొచ్చిన తర్వాత వాడి చెవు నొప్పి బాగుందని చెప్పి అక్కడికి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపూర్లో చూయించుకుంటే ఏదో దెబ్బ తగలడం వల్లనే ఇదైందని చెప్పి వాళ్ళు డాక్టర్ గారు చెప్పడం వల్ల ఈఎన్టీ డాక్టర్ గారు వాడు అనంతపూర్ కోర్టులోకి వెళ్ళి ప్రైవేట్ కేసు వేసినాడు. కంప్లైంట్ ఎవరెవరి పైన అయింది. అప్పటి నుంచి కూడా ఈ పోలీసుల టార్చర్ ఎక్కువైపోయింది. ఎస్పెషల్లీ తమ్మిశెట్టి మధు వారానికి పది రోజులకు నెలకు ఒకసారి పంపిస్తాడు ఇంటి దగ్గరికి. ఆయన ఉన్నన్ని రోజులు మాకు జరిగిన అన్యాయానికి ప్లస్ ఇప్పుడు చనిపోయినటువంటి మా తమ్ముడు ఉదయ్ కుమార్కి పూర్తి బాధ్యులు తమ్మిశెట్టి మధు గారు. తక్షణం తమ్మిశెట్టి మధు గారిని సస్పెండ్ చేయాలా, తమ్మిశెట్టి మధు గారి పైన యాక్షన్ తీసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళ పైన కేసు నడుస్తుంది అనంతపూర్ జిల్లా కోర్టులో. ఏ రోజు కూడా వాళ్ళు కోర్టుకు అటెండ్ అయిన దాఖలాలు లేవు. ఇప్పుడు వీడికి మా తమ్ముడికి ఏదైతే అన్యాయం జరిగిందో, వాడు ఎందుకైతే ఎట్లా చనిపోయినాడో ఆ చనిపోయినటువంటి దానికి కారణాలు మాకు తెలియాల.
ఒకవైపు పోలీసుల కేసులు, మరోవైపు ముగ్గురు యువతుల మోసం, ఇంకోవైపు గ్రామంలో సూటిపోటి మాటలు, ఇవన్నీ భరించలేక ఉదయ్ చనిపోయాడు. తనకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ సుదీర్ఘ లేఖ రాశాడు. సెల్ఫీ వీడియో తీసి అందులోనూ అంతా వివరించాడు. కదిరి సీఐ తనను వేధిస్తున్నాడని పేర్కొన్నాడు. అమ్మా నాన్న నన్ను క్షమించండి, ఎవరికీ భయపడకండి అంటూ వీడియోలో తెలిపాడు. అనంతరం చెట్టుకు ఊరేసుకుని జీవితాన్ని ముగించాడు. శుక్రవారం తెల్లవారుజామున చెట్టుకు వేలాడుతున్న కుమారుని చూసి తల్లిదండ్రులు బోరున విలపించారు. ఏదేమైనా మూడు పెళ్లిళ్ల లొల్లికి ఉదయ్ ప్రాణం బలైంది. అతడి కన్నవారికి పుత్ర శోకాన్ని మిగిల్చింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.